ముందుగా పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పొద్దున్నే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి గురిగింజలన్నీ కూడా ఈరోజు మార్నింగ్ సమావేశం, ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అక్కడ మాట్లాడడం జరిగింది. అయితే ముందుగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కేవలం డైవర్ట్ పాలిటిక్స్ మీద మాత్రమే వాళ్ళ పార్టీని నడిపించడం జరుగుతుందని చెప్పని ఈరోజు కూడా మళ్ళీ స్పష్టంగా అర్థం చేసుకున్నారు. అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు కళ్ళ సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అది ఓర్వలేనటువంటి పరిస్థితుల్లో గతంలో వాళ్ళ కులదేవత శ్రీరెడ్డి అని ఒక ఆవిడ, పోసాని కృష్ణమురళి అని ఒక ఒక అతను, లేకపోతే కత్తి మహేష్ ఈ మధ్యకాలంలో అక్కడ చనిపోయినటువంటి ఒక వ్యక్తి కావచ్చు, వాడెవడో బోర్లబడ్డ అనిల్ ఈరోజు జైల్లో ఉన్నాడు వాడు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళను అడ్డం పెట్టుకునేటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అవుతుంది. అయితే ముందుగా మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఈ వెన్నుపోటు అనేటువంటి కార్యక్రమం మీరు ఎప్పుడు పెట్టారు? నిన్న మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు బుచ్చిరెడ్డిపాలెంలో ఏం మాట్లాడారు, మీ గురించి ఏం మాట్లాడారు? ఉనికిని చాటుకునేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఏదో ఒకటి మాట్లాడేసేస్తే నియోజకవర్గంలో నా పేరు ఇంకా ఉంటుందనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతోటే మాట్లాడుతూ ఉన్నారు. తండోపతండాలుగా వెన్నుపోటు అనే కార్యక్రమానికి వచ్చేశారు. పట్టలేనటువంటి పరిస్థితుల్లో కోవూరు బజార్ సార్లు నిండిపోయినాయి అని చెప్పని ఒకరి మీద ఒకటి వంతులు పడి మరీ మైక్ పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. రెండు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఇచ్చి మీరు జనాల్ని తోలినటువంటి మాట వాస్తవా కాదా అని చెప్పని మీ గుండెల మీద చేసుకొని చెప్పాలి. నా దగ్గర ప్రత్యక్షమైనటువంటి వీడియోలు కూడా చూపిస్తాను కావాలంటే దాన్ని. ఈ ప్రసన్న కుమార్ రెడ్డి పరిస్థితి సాక్షాత్తు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు రెండు కాళ్ళకి సాక్షా సాష్టాంగ నమస్కారం చేసినటువంటి పరిస్థితులు మీ దగ్గర ఉండియా లేదా? వాళ్ళ దగ్గర నుంచి మీరు డబ్బులు దండుకొని తెచ్చుకున్నటువంటి పరిస్థితులు, అడుక్కుంటే డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా? వాస్తవా కాదా? ఈ ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పాలి. ఒక్కసారి ఈరోజు ఆయన చుట్టుపక్కల ఉండేటువంటి కొంతమంది ఐదు మండలాల్లో, కొడవలూరు మండలంలో వీర్ చలపతిరావు అనేటువంటి వ్యక్తినో, కోవూరు మండలంలో దొడ్డరెడ్డి నిరంజన్ బాబు అనేటువంటి వ్యక్తినో, ఇందుకూరుపేట మండలంలో ఇంకొక వ్యక్తినో, ఇంకొక మండలంలో ఇంకొక వ్యక్తినో అడ్డం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు నువ్వు సంపాదించినటువంటి మాట వాస్తవా కాదా? అందుకోసంగా నిన్ను ప్రజలందరూ కూడా చీత్కరించి ఎంఏ ఈరోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ ఇస్తే ఇది ఓర్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఇంకా ఏ ఏంటి అంటే మా ఎమ్మెల్యే గారు మీకు ఇచ్చినటువంటి ఒక అవకాశం ఇచ్చారు. అవినీతి రహిత వివాద రహిత నియోజకవర్గంగా కోవూరుని మారుద్దామని చెప్పని మొట్టమొదటి నుంచి కూడా మమ్మల్ని అందరినీ ఆపినటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీకు నోరు లేస్తా ఉంది. కొద్దిగా కానీ మమ్మల్ని కానీ వదిలిపెట్టుంటే నీకు ఈ పక్కన మాట్లాడినటువంటి వ్యక్తి బెంగళూరులో పోయి కూర్చునేవాడు, ఈ పక్కన మాట్లాడేటువంటి వ్యక్తి ఇంకో పక్క ఒరిస్సాలో కూర్చునేవాడు, నీ వెనకాల ఉండేటువంటి వ్యక్తులు ఒక్కరు కూడా ఉండేవాళ్ళు కాదు. దానికంటే ఇంకొక ముఖ్య విషయం చెప్తాం. ఒక్కసారి ప్రెస్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక ఫోటో చూడండి. ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి ఆ పక్క ఈ పక్క ఉండే వ్యక్తులు అందరూ కూడా అతని బాధితులా కాదా అని చెప్పని వాళ్ళనే చెప్పమని చెప్పని చెప్పని గుండెల మీద చేసుకొని చెప్పాల. ప్రతి ఒక్కరి దగ్గర నువ్వు డబ్బులు దండుకుంటేనే నీ వెనకాల అందరూ ఉన్నారు. అయితే ఒక్క చిటికేస్తే మా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఒక్క చిటికేస్తే నీ పక్కనుండే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఇంకా కాకపోతే అక్కడ అంత దుర్మార్గులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరిని వద్దన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా నీ పక్కన కూర్చో ఉన్నారని చెప్పనేటువంటి విషయం గుర్తుపెట్టుకోమని చెప్పి చెప్తాం. నీకు మాట్లాడేటువంటి అర్హత ఎటువంటి పరిస్థితుల్లో ప్రసన్న కుమార్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నాం, నీకు మాట్లాడే మాట్లాడే మా ఎంపీ గారి గురించి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు ఎటువంటి పరిస్థితుల్లో లేదు. ఏ పార్టీలో ఉండేవు, ఏ పార్టీలోకి వచ్చావు, నువ్వు మాట్లాడుతున్నావా? చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నప్పుడు పిలిచి సీట్ ఇచ్చి కూర్చోబెడితే రాజశేఖర రెడ్డిని పంచి ఊడదీస్తున్నారని చెప్పినటువంటి మాట్లాడిన వ్యక్తివి నువ్వు. అదేవిధంగా మళ్ళీ వైసీపీలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తిడుతున్నావు. నువ్వు ఏ గాలికి ఆ చాప ఎత్తేటువంటి రకం. మా ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి అవి తెలీదు. వాళ్ళకి తెలిసినటువంటిది ఎలక్షన్ రాజకీయాలకి రాకముందు వాళ్ళకి తెలిసినటువంటి పరిస్థితి ఒకటే ఒకటి, ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలి, ప్రజలకి ఏ విధంగా సేవ చేస్తే మనకు ఆ భగవత్ సాక్షాత్కారం జరుగుతుందన్నటువంటి ఒకటే ఒక ఆలోచనతోటే ముందుకు వచ్చేటువంటి వాళ్ళు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈరోజు ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు కావచ్చు, జగన్ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు కావచ్చు, పైన ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం సహకారంతో మన పేరు నిలబడాలి, ఈ పార్లమెంట్లో అభివృద్ధి ఏ విధంగా జరగాలి, మన నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి జరగాలి అనేటువంటి ఒకే ఒక్క దృక్పథంతో వాళ్ళు ముందుకెళ్తుంటే పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. సహించాం సహించాం సహించాం, ఇదొక్కటే మిమ్మల్ని గుర్తుపెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లో నోరు జారితే, నోరు జారే పరిస్థితి వస్తే ఎవరికైనా సరే నాలుకలు కోస్తామని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం. ఎక్కడైనా సరే అదుపు తప్పి మాట్లాడిన పరిస్థితులు ఉంటే ఒక్క ఒక్కటే ఒక మాట మా ఎమ్మెల్యే గారు ఒక్కటే ఒక ఇన్స్ట్రక్షన్ గారు ఏదన్నా వచ్చిందంటే ఒక్కరు కూడా అక్కడ నిలబడేటువంటి పరిస్థితి కాదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అట్లాంటి ఉద్దేశం కానే కాదు. ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలి, నిరంతరం ఏ విధంగా ఉపయోగపడాలి, గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు సలహాల మేరకు మాత్రమే పనిచేస్తామని గట్టిగా చెప్తున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి రేపు పొద్దున ఏం మాట్లాడినా కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకోమని మాట్లాడు హెచ్చరిస్తా ఉన్నాను.
పత్రికా విలేకరులకి ఈ యొక్క విలేకరుల సమావేశం ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం, నిన్నటి దినమున ఈ యొక్క వెన్నుపోటు దినం అనేసి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ యొక్క సంవత్సరం తర్వాత జూన్ నాలుగో తేదీ పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఫలితాల్లో పార్టీలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ అమ ఆ వాగ్దానాలు అమలు చేయడం అనేది ఒక వెన్నుపోటు దినం పెట్టారు. మేము ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు, బందిపోట్లకి బందిపోట్లకి వెన్నుపోటు దినం పెట్టి అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కాలంలో బందిపోట్ల రాజ్యం ఏలింది. బందిపోట్ల రాజ్యం ఏలి బందిపోట్లుగా ఉన్న మీరు ఈ రాష్ట్రంలో వెన్నుపోటు దినం పెట్టి అర్హత, నైతిక విలువలు మీకు ఉన్నాయని అడుగుతా ఉన్నాం. ఈ ఒక కోవూరు నియోజకవర్గంలో కాదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీకు ఒకటే తెలుసు, మీరు మాట్లాడితే ఒకటే చెప్తా ఉన్నారు, ఏ పథకాలు కూడా అమలు అమలు చేయటం లేదని. ఈ రాష్ట్రంలో పెన్షన్ల విధానం ఎత్తుకుంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎత్తుకుంటే రెండు వందల రూపాయల పెన్షన్ని ఒక్కసారిగా రెండు వేల రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కూడా గుర్తు చేస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మీరు కేవలం వెయ్యి రూపాయలు పెంచితే అదే పెన్షన్ని ఒక్కసారిగా మూడు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేలు ఆరు వేలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. మీరు మాట్లాడితే ఒకటే మాట చెప్తున్నారు, ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు ఈవీఎంలతో గెలిచారు, ఈవీఎంలతో గెలిచారు అనేసి. కోవూరులో యాభై ఐదు వేల మెజార్టీ వస్తే ఈవీఎంలతో గెలిచారంట. ఈవీఎంలతో ఏడ గెలుస్తామయ్యా? ఒక్కసారి మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పదిహేను మాసాల ముందు ఈ రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ జరిగినాయి. గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ జరిగితే మీకు నామరూపాలు లేక తొలి ప్రాధాన్యత ఓట్లోనే ముగ్గురు ఎమ్మెల్సీల్ని అఖండ విజయంగా చేకూర్చే ఘనత తెలుగుదేశం పార్టీదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. గుర్తు చేసుకో, పదిహేను మాసాల ముందే మీకు ప్రజలు నాడి కనిపెట్టలేకపోయారు. ప్రజలు ఆ రోజే డిసైడ్ అయిపోయారు మిమ్మల్ని ఇళ్లకు పంపించాలని. పదిహేను మాసాల ముందు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇళ్లకి వెళ్ళిపోయి ప్రతి ఇంటిలో గ్రాడ్యుయేట్స్ ని పాంప్లెట్లు ఇచ్చి ఓటు అడిగితే గ్రాడ్యుయేట్స్ వచ్చి కుప్పలు తిప్పలుగా ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా బ్యాలెట్లు బ్యాలెట్ల మీద ఎన్నికలు జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తు చేసుకో, బ్యాలెట్ల మీద ఎన్నికలు జరిగితే మూడు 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 రాయలసీమ అయితేనేమి, ఉత్తరాంధ్ర అయితేనే, తూర్పు రాయలసీమ మూడు పట్టభద్రుల ఎన్నికల్లో మేము తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందని మర్చిపోయారని అడుగుతా ఉన్నాం. ఈవీఎంలు ఆ రోజు ఉన్నాయని అడుగుతా ఉన్నాం. ఈవీఎంల మీద గెలవాలా ప్రజలు ఈ బందిపోట్లను తరిమేయాలి. బందిపోట్లు రాత్రులు కూడా దోసుకుంటారు గ్రామాల్ని. కానీ వీరు పట్టపొగులు ఇసుకను, గ్రావెల్ను, మట్టిని, ల్యాండ్ను అన్ని మాఫియా చేసే వీళ్ళు ప్రజలను భయభ్రాంతులు చేసేవాళ్ళు. వీళ్ళు మాకు వద్దని నిర్ణయించుకొని మిమ్మల్ని తరివేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు మా శాసనసభ్యురాల గురించి మాట్లాడుతూ ఉంటారు మీరు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఎనభై ఆరు ఐదు ఐదు గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీ ఉంటే ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్లో ఈరోజు క్రైమ్ రేటు చూడండి, ఎక్కడైనా కేసులు బుక్ అవుతాయి చూడండి, ఏదైనా ఉంటే అక్కడే పరిష్కారం చేసి పంపించే కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు ఎక్కడన్నా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నాయకులు ఏ గ్రామంలో వీడికి పెన్షన్ తీసేయమని చెప్పినాడు ఒక్కడన్నా ఉన్నాడు అడుగుతా ఉన్నాం. లేదంటే ఈరోజు గ్రామాల్లో రేషన్ కార్డుల నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది, అదేవిధంగా ఇళ్ల నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎక్కడైనా కూటమి నాయకులు వాళ్ళు జోక్యం చేసుకుని వాళ్ళకి ఇల్లు ఇవ్వద్దు, వీడికి పెన్షన్ ఇవ్వద్దు, వీడికి రేషన్ కార్డు ఇవ్వద్దు, ఇంకొక ప్రభుత్వ పథకాలు ఇవ్వద్దని ఒక్క నాయకుడు అని చెప్తున్నారా? కారణం ఏంటంటే మా శాసనసభ్యులు మాకు నేర్పించిన ప్రవర్తన, మాకు నేర్పించిన దశ దిశ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈరోజు అంతేకాకుండా మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో తెలుగుదేశం కాలంలో ఉన్న ఇళ్లకి బిల్లు లేకుండా మీరు ఆపేస్తే ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు కాలంలో కట్టినట్టు ఇళ్లకి ఈరోజు మొట్టమొదటి బిల్లు ఇచ్చిన కార్యక్రమం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేసేందుకు మర్చిపోతున్నారని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలు, మీరు కట్టిన ఇల్లు ఎన్నో అవినీతిమయం అయిపోయి ఉన్నాయి, ఈ లేఅవుట్లు అవినీతిమయమయ్యాయి. కానీ ఎక్కడ కూడా మళ్ళీ పరిపాలన డైవర్ట్ చేయకూడదని ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకి బిల్లులు వేసే కార్యక్రమాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు అవాకులు చవాకులు పేలవాకండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు గ్రామాల్లో తిరగలేక ఓడిపోతాం, డబ్బులు లేవు రామచంద్ర అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు డబ్బులు ఇచ్చి గెలిపించిన మహానుభావుల్ని నోరెత్తి మాట్లాడడం ఎంతవరకు సబబో ఆలోచన చేయమని ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అయితేనే మమ్మల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు అందరం కూడా కలుపుకొని అందరం సమానంతో మేము సిద్ధంగా ఉంటే మధ్యలో మీకెందుకయ్యా ఈ బాధను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియ సెలవు తీసుకుంటాం.
Yeah.